హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మేము ఈవినింగ్ అలా ఖాళీగా ఉన్నామని కాసేపు చెరువు సైడ్ వెళ్ళేసి వద్దామనేసి వెళ్తున్నాము. అదిగోండి మా ఊరు పొలాలు అవి. ఆ మధ్యలోంచి చెరువుకి వెళ్ళే దారి అది. వెళ్తున్నారు. ఆ వెళ్ళే వాళ్ళు మా అక్క వాళ్ళ పాప, మా చెల్లి. నేను వెనక నుంచి వీడియో తీస్తున్నాను. కొం ఆ లోపలికి వెళ్తే ఆ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అటు సైడే చెరువు ఉంటుందండి. ఇదిగోండి ఈ కనిపిస్తున్నదే చెరువు. వాటర్ లేవు ప్రెసెంట్ అయితే. ఇప్పుడు సమ్మర్ కదా, ఎండిపోయాయి. కాకపోతే కలువ చెట్లు మాత్రం ఉన్నాయి. కొంచెం బురద బురద ఉంటే ఆ బురదలో ఈ కలువ చెట్లు ఉన్నాయి. ఆ కలువ చెట్లు కనిపించే ఏరియా అంతా చెరువు అండి. ఈ చుట్టూ ఉన్నదంతా చెరువు గట్టు. ఇదిగోండి పిల్లలు నడుస్తున్నారు కదా, అదే చెరువు గట్టు. అలా వెళ్తే కొంచెం ముందుకి మెట్లు ఉంటాయి. ఆ మెట్ల పై నుంచి దిగడం ఎక్కడం వాటికనమాట. మేమైతే వానాకాలం వస్తే డైలీ చెరువుకే వస్తామండి. చాలా సరదాగా ఉంటుంది. ఇంట్లో పనులన్నీ అయ్యాక చెరువుకు రావడం, కాసేపు అలా పిల్లలతో పాటు చల్లగా చెరువు ఒడ్డున కూర్చోవడం, స్నానాలు చేయడం, మళ్ళీ వెళ్ళిపోవడం చాలా సరదాగా ఉండేది. ఇప్పుడైతే ఇలా చెత్తగా కనిపిస్తుంది కానీ వానాకాలం అయితే ఇదంతా క్లీన్ అయిపోద్దండి. వాటర్ వచ్చేస్తుంది కదా, ఈ మెట్లు పై వరకు వాటర్ ఉంటుంది. ఇదంతా క్లీన్ అయిపోద్ది, చాలా నీట్గా ఉంటుంది. అదిగోండి ఆ చెరువుకి అవతల చూస్తే ఒక ట్రైన్ వెళ్తుంది. మాకు రైల్వే ట్రాక్ చాలా దగ్గరండి. ఆ గట్టెక్కితే మా ఇంటి దగ్గరికి ప్రతిరోజు ట్రైన్ సౌండ్ వినిపిస్తుంది. ఎవరైనా మా ఇంటికి కొత్తగా చుట్టాలు వచ్చారంటే ఈ ట్రైన్ సౌండ్స్కి అసలు నిద్రే పట్టదు. మాకు అలా అలవాటైపోయింది జోలపాటలాగా. ఇదిగోండి ఆ వెనకాల కనిపిస్తున్నాయి కదా, అవే తామర చెట్లు అండి. చాలా బాగున్నాయి కదా. దగ్గర నుంచి చూపించడానికి ట్రై చేస్తాను, ఆగండి. నేను అక్కడ వాయిస్ ఇచ్చాను కానీ గాలి సౌండ్కి ఏమీ వినిపించలేదన్నమాట. అందుకే మళ్ళీ బయట నుంచి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇదిగోండి మనము మార్నింగ్ టైం వస్తే పువ్వులు మనకు కనిపించేవి, కానీ ఈవినింగ్ టైం రావడం వల్ల తామర మొగ్గలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇవి మనకి వానాకాలం వర్షం వచ్చిన తర్వాత అలా పొడవు పెరిగి నీళ్ళు పైన తేలుతుంటాయండి. అప్పుడు చూడడానికి ఇంకా చాలా బాగుంటాయి. మీకు ఆ వీడియో కూడా అప్పుడు ఒకసారి తీసి చూపిస్తాను, ఆ ఫ్లవర్స్గా ఉన్నప్పుడు. చెరువంతా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో తెలీదు వాటర్ వచ్చాక.
ఇదిగోండి ఈ చెరువు ఒడ్డుననమాట ఆ మర్రి చెట్టు ఉంటది. చాలా బావుంటదండి లొకేషన్ అయితే. మేమైతే ఎప్పుడు ఇక్కడికే వచ్చి ఆడుకునే వాళ్ళం. ఈవినింగ్ అయినా అమ్మ వాళ్ళు పనికెళ్ళిపోతే ఈవినింగ్ అయినా, మార్నింగ్ అయినా ఫ్రెండ్స్‌తో రావడం, ఆ మెట్ల మీద కూర్చోవడం, చెరువులోంచి గెంతడం, ఆ మర్రి చెట్టు కింద కూర్చోవడం. చ మా ఊర్లో ముసలి వాళ్ళు చాలామంది కూడా ప్రశాంతత కావాలంటే ఖాళీగా ఉన్నప్పుడు ఎండ టైంలో అయినా సరే ఆ చెరువుకే వచ్చి ఆ మెట్ల మీద కూర్చుంటారండి. చాలా ప్రశాంతంగా ఉంటది వాతావరణం. చాలా కూల్‌గా కూడా ఉంటది. ఇంకా వాటర్ ప్రదేశం కదా! ఆహ్, వ ఇది ఇవన్నీ వానాకాలం అయితే వర్షం వచ్చి ఇదంతా ఇంకా లోపలికి మునిగిపోతుంది. ఇవేవి ఇంకా కనిపించవు. ఇవన్నీ చెరువు వెనకాల సైడ్ పొలాలండి. చెరువు గట్టుంటది కదా! గట్టుకి అవతల వైపు పొలాలు. ఈ సమ్మర్ కాబట్టి వరంతా కోసేసారు కాబట్టి ఖాళీగా ఉంది. ఈ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా! అక్కడ ఒక బావి ఉంటది. ఆ బావి దగ్గర కూడా మేము స్నానాలు చేసేవాళ్ళం. అదృష్టం ఉండాలండి అసలు పల్లెటూరిని ఆస్వాదించాలన్నా, ఏం చేయాలన్నా. ఈ పొలాలు అవతల కనిపించేది రైల్వే ట్రాకు. ఇందాక మీరు ట్రైన్ కూడా చూసారు కదా! ఇలాంటి ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.
బాయ్.